और मिलना चाहिए। मांगीलाल बाई सवारी बाई गाँव बॉम्बे, आप जहाँ है तो रामबगीचा बस स्టాప్ में पास पहुंचकर हरीलाल और मिलना चाहिए। తిమ్మప్ప ఊరు సత్తలోలపల్లి, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి గుడి వద్దకు వచ్చి నందిని వీరిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. తిమ్మప్ప ఊరు సత్తలోలపల్లి, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి గుడి వద్దకు వచ్చి ఊరు సత్తలోలపల్లి, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి గుడి వద్దకు వచ్చి నందిని వీరిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. ప్రసాద్ ఊరు చదువు, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి
దర్శనం చాలా బాగా జరిగింది. నేను ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి వస్తా. మొన్ననే తెలంగాణ ఎలక్షన్స్లో Telangana state film chamber of కామర్స్కి as a general సెక్రటరీగా అపాయింట్ అయినా. దేవుని దయ వల్ల పవన్ కళ్యాణ్ గారి cinema after so many days తర్వాత ఒక పెద్ద సినిమా వస్తుంది. మాకు ఏదో పండుగలాగా ఉన్నది. రియల్లీ అంటే మాకు ఒక దీపావళి పండుగలాగా ఉన్నది. రేపటి నుంచి పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తున్నది, హరహర వీరమల్లు. మేము చాలా దినాల సార్ వెయిట్ చేస్తున్నాం, చాలాసార్లు పోస్ట్ పోన్ అయింది. ఇక రేపు మాకు పండుగ అంటే సినిమా అంటే పవన్ కళ్యాణ్ సినిమా అంటే మాకు ఒక దీపావళి అది. రేపు మాకు దీపావళి స్టార్ట్ అవుతుంది. కంగ్రాట్స్ ఫర్ పవన్ కళ్యాణ్ గారు, పవర్ స్టార్. Thank you. దేవుని దయ వల్ల ఓ పెద్ద హిట్ కావాలని దేవుణ్ణి కోరుకుంటున్నా. కుబేర చాలా పెద్ద హిట్, చాలా బాగా జరిగింది, సూపర్ హిట్ అయింది. Thank.